కులగణన సర్వే మరొకసారి నిర్వహిస్తామని చెప్పేసి నిన్న Congress ప్రభుత్వం ప్రకటిస్తే బండి సంజయ్ గారికి భయమేస్తుంది, బాధేస్తుంది. కులగణన రీసర్వేను దుర్మార్గం, దీన్ని తీవ్రంగా ఖండిస్తుందని చెప్పేసి బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. Congress ప్రభుత్వం సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మా Congress పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు, వీళ్ళంతా కలిసి తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఇచ్చిన మాట నిలుపుకోవాలి, సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి Congress పార్టీ భావించి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో నైంటీ సిక్స్ పాయింట్ కంప్లీట్ అయినప్పటికీ ఇంకా కొంత పెండింగ్ ఉన్నదని చెప్పేసి కుల సంఘాల నుంచి కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల నుంచి ఒత్తిడి రావడంతో ప్రజాప్రభుత్వం, ప్రజలు ఏదనుకుంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం మరొకసారి కులగణన సర్వేను నిర్వహిద్దామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తే దుర్మార్గం అని చెప్పేసి బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. వారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బీసీ ప్రధానమంత్రి అని చెప్పే నరేంద్ర మోడీ గారు బీసీలను జాతీయ స్థాయిలో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించి బీసీలకు చట్టసభ రిజర్వేషన్ తీసుకొచ్చి బీసీల జీవితాలు వెలుగు నింపాలని చెప్పేసి మేము Congress పార్టీని కోరుతా ఉన్నాం. ప్రతిసారి ఏమన్నా సందర్భం వస్తే బీసీ ప్రధానమంత్రి అంటారు, బీసీ కులగణనకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వ్యతిరేకం. అదే కాకుండా బీసీలకు చట్టసభలో తీసుకురాదు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. అదే కాకుండా బీసీలకు యాభై లక్షల కోట్ల బడ్జెట్ మొన్న ప్రవేశపెట్టి బీసీలకు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ గుండు సున్నా. అదే కాకుండా తెలంగాణకు చేసింది భారతీయ జనతా పార్టీ తీరని ద్రోహం చేసిరు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండి తెలంగాణకు నిధులు తీసుకురావడంలో భారతీయ జనతా పార్టీ ఘోర వైఫల్యం చెందింది. అయినా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని నిధులు తీసుకురాడు. అదే కాక బీసీలకు కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించే స్తోమత తనకు లేదు. అదే కాకుండా బీసీలకు చట్టసభల్లో లేకపోతే బీసీలకు జాతీయ స్థాయిలో కులగణన చేసే దమ్ము బండి సంజయ్ లేక Congress పార్టీ సాహసోపేత నిర్ణయం తీసుకున్నప్పుడు స్వాగతించాల్సింది పోయి, అభినందించాల్సింది పోయి కులగణన దుర్మార్గం అని చెప్పేసి బండి సంజయ్ గారు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈనాడు భారతదేశానికి తెలంగాణ తలమానికమైంది, భారతదేశానికి తెలంగాణ ఆదర్శవంతమైంది. భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ సాహసోపేత నిర్ణయం తీసుకుందని చెప్పేసి చర్చ జరుగుతూ ఉంటే బండి సంజయ్ గారు చూసి ఓరలేక Congress ప్రభుత్వాన్ని బలహీనపరిచే ప్రయత్నం బండి సంజయ్ గారు చేస్తా ఉన్నారు. వారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ Congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి లోకల్ బాడీలో భావించి చట్టసభలో రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా Congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదే కాకుండా Congress ప్రభుత్వం సాహసోపేత నిర్ణయం తీసుకొని ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి లోకల్ బాడీ రిజర్వేషన్ ఇరవై మూడు శాతం కుదించి సర్పంచ్లలో ఇరవై మూడు శాతం ఇచ్చింది. ఎంపీటీసీ జెడ్పీటీ ఎలక్షన్ లో ఏకంగా పద్దెనిమిది శాతం మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి బీసీలకు. అదే కాకుండా మున్సిపాలిటీలలో బీసీలకు యాభై శాతం ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా బీసీలకు ఆనాడు రిజర్వేషన్ ఇవ్వకుండా బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ల సందర్భంగా బీసీని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి ఇచ్చిన భారతీయ జనతా పార్టీ బీజేపీ నేత బీసీని చేయకుండా బీసీలకు అవమానించిందే భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి, బండి సంజయ్ గారి చిత్తశుద్ధి ఉంటే బీజేఎల్పీ నేత బీసీని చేయండి, చట్టసభలో బీసీల రిజర్వేషన్ తీసుకురండి, జాతీయ స్థాయిలో కులగణన చేయాలని చెప్పేసి నేను Congress పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా.